ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. విశ్వవాణి టీవీ సందేశాలు వినుటకు సిద్ధపడి వచ్చినటువంటి మా ప్రియులందరికీ ప్రభు పేరిట మా హృదయపూర్వకమైన వందనాలు విశ్వవాణి పరిచర్య పక్షంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించాలని మా యొక్క ప్రార్థన. ప్రియులారా, విశ్వవాణి పరిచర్యను గూర్చిన వివరాలు మీకు ఇదివరకే తెలుసు. మారుమూల ప్రాంతాలు, ఆటవిక జాతి ప్రజలు, ప్రియులారా, సువార్త అందని ప్రాంతాలకు సువార్త అందించటం. హోషేయ గ్రంథంలో 10వ అధ్యాయం 12వ వచనంలో ఇదివరకు దున్నని బీడు భూమి దున్నండి అని వ్రాయమన్నటువంటి లేఖనం ప్రకారముగా ఎక్కడ సువార్త ప్రకటించబడలేదో అక్కడికి సేవకులను పంపి వారికి సువార్తను అందించేటటువంటి పరిచర్య విశ్వవాణి పరిచర్య. అపోస్తులుడైనటువంటి పౌలు గారు 15వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 20, 21 వచనాల రెండవ భాగములో క్రీస్తు నామం ఎరుగని చోట్లను సువార్త ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగూ ప్రకటించి తిని అన్నాడు. కాబట్టి విశ్వానికి ప్రభు ఇచ్చినటువంటి దర్శనము ఇదే. ఎక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామము తెలియపరచబడలేదో, ఎక్కడ సువార్త అవసరత ఉందో, ఎక్కడ ప్రజలు బందీలుగా బ్రతుకుతూ ఉన్నారో అపవాదికి, అలాంటి ప్రాంతాలను సర్వే చేసి సేవకులను పంపి ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరకు వారిని నడిపించేటటువంటి శ్రేష్టమైన పరిచర్య విశ్వాని పరిచర్య. ప్రియులారా, విశ్వాని పరిచర్య భారతదేశంలో 29 రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. దేవుని విశేషమైనటువంటి కృప భారతదేశంలో 337 తెగలకు 4811 మంది మిషనరీస్, సంపూర్ణకాల సేవకులు సువార్తను అందిస్తూ ఉన్నారు. విశ్వాని పరిచర్య యొక్క విజన్ ఏంటి అని అంటే 2030వ సంవత్సరానికి 1,00,000 గ్రామాలు, 20,000 మంది సేవకులు వెళ్ళి సువార్తను ప్రకటించి ప్రభువు కొరకు ఆ గ్రామాలను సంపాదించాలి. ఇది ఎలా సాధ్యం అని అంటే భారతదేశంలో ఉండే క్రైస్తవులు, భారతదేశంలో ఉండే సంఘాలు, ఆత్మల కొరకైన భారము కలిగినటువంటి వారు, స్వదేశీయుల చేత నడిపించబడుతున్నటువంటి, వారి ఆర్థిక ప్రోత్సాహము చేత నడిపించబడుతున్నటువంటి పరిచర్య. ప్రియులారా, గ్రామాలను దత్తత చేసుకొని వారే మందిరాలను కట్టి బాక్సెస్ ద్వారా 6 నెలలకు ఒకసారి పరిచర్యను ఆర్థికంగా ప్రోత్సహించే విధానాన్ని బట్టి ఈ పరిచర్య కొనసాగుతూ ఉంది. ఇది దేవుని విశేషమైన కృప.
ప్రియులారా, ఈ పరిచర్య గూర్చినటువంటి వివరాలు విశ్వవాణి సేవకులమైన మాకు మీరు సంప్రదించి అనేక వివరాలు తెలుసుకునండి. ఈ పరిచర్యలో శ్రేష్టమైన మీ పాలిభాగాన్ని ఉంచండి. గ్రామాలను దత్తత చేసుకునండి. ప్రతి నెల 4,000 రూపాయలు ఇచ్చి ఒక ట్రైబల్ విలేజ్ మీరు అడాప్ట్ చేసుకోమని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మందిరాలు కట్టడానికి ఎన్నో గ్రామాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి మందిరాలు కట్టే పనిలో కూడా మీరు పాలిభాగము కమ్మని ప్రభు పేరిట మేము మీకు మనవి చేస్తున్నాం. ప్రియులారా, ఒక్క మాట ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ సాయంకాల వేళ విశ్వవాణి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న మా ప్రియులందరిని బట్టి వందనాలు. పరిచర్యను గూర్చి వివరించగా విన్నారు. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానించడానికే మేము సిద్ధపడుతూ ఉండగా మమ్మల్ని మీరు బలపరచండి, మీరు నడిపించండి, మీరు మాట్లాడండి. యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అబ్రహాము తర్వాత కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకుకు యాకోబు, యాకోబుకు 12 మంది సంతానము కుమారులు. వీరిలో యాకోబుకు ఇష్టమైన కుమారుడు యోసేపు కదా. అందుకే యాకోబు యోసేపును ప్రేమిస్తూ ఉన్నాడు కనుకనే యోసేపు యొక్క అన్నలు ద్వేషించి, పగబట్టి, అసూయపడి చివరకు గుంటలో వేశారు, అమ్మి వేశారు, నానా ఇబ్బందులు పెట్టారు కదా. ఈ విషయాలు మనము ఎరుగుదాం ప్రియులారా. యాకోబు వృద్ధుడైపోయాడు. యోసేపు తనకు కనబడలేదు. కారణం, అన్నలొచ్చి చెప్పినటువంటి మాట, యోసేపు లేడు అనేటటువంటి మాట. తాను బహుగా ప్రేమించినటువంటి యోసేపు లేడు అనేటటువంటి మాట విని యాకోబు ఎంతో కలవరపడ్డాడు, ఎంతో బాధపడ్డాడు, ఎంతో దుఃఖపడ్డాడు. ప్రియులారా, ఈ విషయాలు మనకు తెలుసు కదా. వాస్తవానికి యోసేపును ప్రభు ఆశీర్వదించాడు కదా. ఐగుప్తు దేశంలో యోసేపు ప్రభువుగా ఉన్నాడు, అంటే పాలకుడుగా ఉన్నాడు. అంత ఉన్నతమైనటువంటి స్థానములో యోసేపును దేవుడు హెచ్చించాడు. గుంటలో నుండి సింహాసనము మీదకు యోసేపును దేవుడు తీసుకుని వెళ్ళాడు. ప్రియులారా, బహుగా ఇష్టపడినటువంటి ఈ యోసేపు యాకోబు కంటికి కనబడలేదు, తన తండ్రి కంటికి కనబడలేదు. అయితే ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంభాషణ ఏంటి అని అనగా, యాకోబు వింటూ ఉన్నాడు. ఏమని వింటూ ఉన్నాడనంటే, యోసేపు యాకోబు దగ్గరకు వస్తూ ఉన్నాడు అనే విషయాన్ని వింటూ ఉన్నాడు యాకోబు.
తాను ప్రేమించిన కుమారుడు, తాను ఇష్టపడిన కుమారుడు. కారణం, యాకోబు యొక్క వృద్ధాప్యములో పుట్టినటువంటి కుమారుడు యోసేపు. అందుకే ఆ అంగీని కుట్టి యోసేపుకు తొడిగించాడు. తన అన్నలు ఎవరు కూడా యాకోబు యొక్క ప్రేమను ఇంతగా వాళ్ళు పొందుకోలేకపోయారు. కానీ యోసేపు మాత్రం బహుగా ప్రేమించబడ్డాడు యాకోబు చేత. చాలా కాలమైంది, దాదాపుగా 16-17 సంవత్సరాలైంది, యోసేపు కనబడలేదు. ఇప్పుడు యోసేపు వస్తూ ఉన్నాడన్న మాట విన్నాడు యాకోబు. కాబట్టి వ్రాయబడినటువంటి మాటలు ఆదికాండములో 45వ అధ్యాయములో 27వ వచనం, 28వ వచనం. అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. అతడు తనను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. యోసేపు బండ్లను పంపిస్తూ ఉన్నాడు, యోసేపు సజీవుడిగా ఉన్నాడు అన్న విషయాన్ని యాకోబు విని యాకోబు యొక్క ప్రాణము వృద్ధాప్యములో ఎలా ఉంది అని అంటే ఇంతే చాలును అని అంటూ ఉన్నాడు. ఆయన ప్రాణము తెప్పరిల్లింది అని రాస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఆయన ప్రాణము తెప్పరిల్లింది. దాదాపుగా యోసేపు యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్నాడు అనే విషయాన్ని మనం చూస్తాం కదా. అన్ని విషయాలలో కాదు కానీ దాదాపుగా ఒక 90% యోసేపు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క లక్షణాలు ఒకే రీతిగా ఉంటూ ఉన్నాయి. ఇక్కడ గమనించినప్పుడు సజీవుడిగా ఉన్నాడు యోసేపు అనే మాట విన్నాడు. అవును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా సజీవుడు కదా. మృతుడునైతేనే గాని యుగ యుగములు సజీవుడని చెప్పినటువంటి మన ప్రభు వాక్యంలో రాయబడింది. అయితే యోసేపు యాకోబు దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాటలు వినిన తర్వాత ఆదికాండము 48వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడగలుగుతాం. మొదటి వచనం, ఈ సంగతులైన తర్వాత ఇదిగో నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పెను. రెండవ వచనం, ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ యొద్దకు వచ్చుచున్నాడని యాకోబునకు తెలుపబడెను. నీ కుమారుడు నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఆ శుభవార్తను విన్న తర్వాత ఇశ్రాయేలు అనగా యాకోబు ఏమయ్యాడనంటే బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. బలము తెచ్చుకున్నాడు. సజీవుడిగా ఉండిన నా కుమారుడు, ఐగుప్తు దేశం మీద ప్రధానమంత్రిగా ఉండిన నా కుమారుడు తన క్షేమమును వినిన తర్వాత తన దగ్గరకు వస్తూ ఉన్నాడని ఇశ్రాయేలు అనగా యాకోబు తెప్పరిల్లి బలము తెచ్చుకున్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే బలము తెచ్చుకున్న తర్వాత ఏం చేశాడు అని అంటే తన కుమారులందరినీ పిలిచాడు, వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రతి కుమారుని తన దగ్గరకు పిలిచాడు, వారిని దీవించాడు, వారిని ఆశీర్వదించాడు. ప్రియులారా, అవును, బలము తెచ్చుకున్న తర్వాత కుటుంబాన్ని ఆశీర్వదించిన ఇశ్రాయేలు, బలము తెచ్చుకున్న తర్వాత కుటుంబాన్ని దీవించిన ఇశ్రాయేలుగా మనం చూస్తూ ఉన్నాం.
యాకోబుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయం 14వ వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాం ప్రియులారా. అంతటి యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొనమని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము అని ప్రభువు మాట్లాడుతూ, నిన్ను పంపినవాడును నేనే అని చెప్పాడు. ప్రియులారా, ఇక్కడ గిద్యోను మనకు కనిపిస్తూ ఉన్నాడు. గిద్యోను మిద్యానీయుల చేతికి అప్పగింపనటువంటి ఇశ్రాయేలును విడిపించడానికి తండ్రి అయినటువంటి దేవుడు గిద్యోనును పురుకొల్పుతూ ఉన్నాడు. బలము తెచ్చుకోమన్నాడు. అవును, బలము దేనికి అని అనగా మిద్యానీయుల చేతిలో చిక్కబడిన ఇశ్రాయేలీల రక్షణ కొరకు గిద్యోనును వాడుకుంటూ ఉన్నాడు. బలపరచబడిన తర్వాత, బలము పొందుకుంటున్న తర్వాత గమనించాలి. ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా బలపరచబడుతూ ఉన్నాము కదా. యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించాము కదా. తన వాక్యమును విని బలపరచబడుతూ ఉన్నటువంటి వారం మనం. అలాగైతే ఎంతమందిని మనము ప్రభువైన యేసు క్రీస్తు కొరకు మనము రక్షిస్తూ ఉన్నాం. గిద్యోను మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను విడిపించడానికి బలము పొందాడు. అలాగైతే మన బలము దేనికి కదా? అడవుల్లో, లోయల్లో, కొండల్లో ఎంతోమంది అపవాది చేత బందీలైనటువంటి వారు, సాతాను కోరల్లో మగ్గిపోతున్నటువంటి వారు, మనకుండిన ఆత్మ బలము చేత వారిని మనము విడిపించవలసినటువంటి వారమై ఉన్నాము ప్రియులారా. ఎక్కడిది ఈ బలం? ఈ బలము ఏమిటి అని అనగా, ఈ బలము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము పొందుకున్నాము. ఈ బలమును ఉపయోగించి సువార్త ప్రకటించినప్పుడు అనేకులు రక్షణ పొందుతారు, కుటుంబాలుగా వాళ్ళు కట్టబడతారు, దేవుని కొరకు భూమి మీద సాక్షులుగా బ్రతుకుతారు, దేవుని రాజ్య నిర్మాణం కొరకు దేవుని రాజ్య వారసులుగా వాళ్ళు ఉంటారు అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. నెహెమ్యా బలము తెచ్చుకున్నాడు. 2వ అధ్యాయం 18వ వచనంలో నెహెమ్యా బలము తెచ్చుకొని దేవుని పని కొరకై ఈ మంచి కార్యము చేయటానికి, అనగా నిర్మించటానికి, కన్స్ట్రక్ట్ చేయటానికి నెహెమ్యా వాడబడ్డాడు. గోడలను తిరిగి కట్టాలి. అవును ప్రియులారా, అపోస్తలుడు పౌలు గారు అంటూ ఉన్నాడు కదా 2వ కొరింథీ పత్రికలో 10వ అధ్యాయం 8వ వచనంలో, మేము పడద్రోయుటకు కాదు కానీ మేము కట్టుటకే ఉన్నాము అన్నాడు. నీవు నేను పడద్రోయటానికి కాదు కానీ కట్టటానికి, కన్స్ట్రక్ట్ చేయటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము బలాన్ని పొందుకున్నాం. అలాగైతే ప్రియులారా, ఈ శ్రేష్టమైనటువంటి పరిచర్య, విశ్వవాణి పరిచర్య, అనేకులను ప్రభువు దగ్గరకు నడిపించేటటువంటి పరిచర్య, ఈ పరిచర్య ప్రభు పని.
అనేకులను రక్షించటానికి, అనేకులను ప్రభు దగ్గరకు తీసుకుని రావటానికి ప్రభువు ఎన్నుకున్నటువంటి పరిచర్య, పడిపోయినటువంటి వారిని లేపటానికి, అంధకారంలో ఉన్న వారిని వెలుగులోనికి తీసుకుని రావటానికి, వారి జీవితాలను కట్టటానికి, కన్స్ట్రక్ట్ చేయటానికి ఏర్పరచబడినటువంటి పరిచర్య ప్రియులారా. మరి ఈ పరిచర్యలో బలపరచబడినటువంటి మీరు ఈ పరిచర్యను బలపరచగలిగితే ఎంత గొప్ప భాగ్యము కదా. మీరు మేము కలిసి ప్రభు పనిలో బలపరచబడుతూ అనేకులను నిలబెట్టే వారముగా ప్రభు కొరకు ఉంటే ఇది గొప్ప ధన్యత. ప్రభు రాజ్య నిర్మాణంలో మనము శ్రేష్టమైన పాలిభాగాన్ని కలిగి ఉన్నటువంటి వారం. అలాగైతే ఈ పరిచర్యను బలపరచడానికే ప్రభువు మిమ్మల్ని ప్రేరేపించాలని మా యొక్క ప్రార్థన. ఈ పరిచర్యలో పాలిపంపులు పొందండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. విత్తబడిన మాటలు మా వినికిడిలో నూరంతలుగా ఫలింపు చేయండి. ఈ కార్యక్రమాలు వింటున్నటువంటి కుటుంబాలను మా ప్రియులందరినీ పేరు పేరున దీవించండి. యేసు క్రీస్తు జీవము గల నామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనతో ఉండునుగాక. ఆమేన్.